హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు శ్రావణ సోమవారం, చాలా విశిష్టమైన రోజు. శ్రావణ సోమవారం రోజు మనం శివుడికి అభిషేకం చేయవచ్చు, చేసుకోవచ్చు. ఒక్క పొద్దుండి సాయంత్రం తినే వాళ్ళు ఉంటారు. విభూతితో అభిషేకం చేసుకోవచ్చు, గంధంతో కూడా. ఇప్పుడు క్లీన్ చేసుకో, సోమవారం కదా, దేవుడు కూడా క్లీన్ చేస్తున్నాను. అలా మొత్తం క్లీన్ చేస్తాం కదా, రెండు రోజులు కూడా ఆగదు, వన్ డేకే డల్గా కనిపిస్తుంది. మొత్తం క్లీన్ చేసుకున్నాక ఇంకా నేను పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. పెట్టుకున్నాను పసుపు కుంకుమతో. ఆ ప్లేటులో ఇప్పుడు ఈ లక్ష్మీదేవిని పెడుతున్నాను. వరలక్ష్మి వ్రతానికి ఇలా సింపుల్గా కూడా డెకరేట్ చేసుకొని సింపుల్గా ఇలా పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు లక్ష్మీ అమ్మవారిని. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. అమ్మవారికి పరికిని కప్పి అలా పెట్టేశాను. అమ్మవారి అలంకరణ చేసేసుకున్నాను. నెమలి పింఛాన్ని మంచిగా పెట్టడానికి ట్రై చేస్తున్నా. ఒక చేత ఫోను, ఒక చేత నెమిలి పింఛము, అది సెట్ అవ్వట్లేదు. ఇంకా అందుకే ఫోన్ పక్కన పెట్టి చేద్దామని డిసైడ్ అయ్యా. దేవుడి పూజ అయిపోయిందండి. ఇంకా నేను ముగ్గు వేసుకున్నాను శివ పూజ కోసము. శ్రావణ మాసంలో త్రీ టైమ్స్ చేయాలి. అసలు కా శ్రావణ మాసంలో శివ పూజ చాలా, సోమవారం చాలా విశిష్టం.
మనము గోవు పాలతో నెయ్యి, గోవు నెయ్యి, పంచదార, తేనె, పెరుగు, గోవు పెరుగుతో అభిషేకం చేసుకోవాలి ఈరోజు. అలా ఆ విధంగా అభిషేకం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను పసుపుతోని ముగ్గు వేసి కుంకుమ మధ్య మధ్యలో పెట్టాను. తర్వాత అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. ఫోటో, విగ్రహాలు, మట్టి లింగము, నెయ్యి నెయ్యి ఉంటే నెయ్యి, లేదంటే కొబ్బరి నూనె కొబ్బరి నూనెతో దీపము పెట్టుకొని పువ్వులు అలంకరణ చేసుకుంటున్నాను. సింపుల్ శివదేవుని పూజ చాలా సింపుల్గా ఉంటుంది. విభూతి చల్లుకున్నాను, పువ్వులు పెట్టేస్తున్నాను. దీనికి మూడు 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 రకాల తెల్ల పువ్వులు, మూడు పత్రి దళాలు కంపల్సరీ ఈ పూజకి. నేను తీసుకొచ్చాను, ఆల్రెడీ పెట్టాను. పత్రి దళం కూడా పెట్టేశాను. ఈ శివ పూజ చేయడం వల్ల ఆయుర ఆరోగ్యాలు, శివుడికి రుద్రాక్షలు చాలా ఇష్టం కాబట్టి రుద్రాక్షలు వేయాలి. ఆ ఫోటో కాగట్లేదు కాబట్టి నేను శివలింగం పైన పెట్టేశాను. తర్వాత ఈ శ్రావణ మాసంలో శివుడిని ఎంత పూజించుకుంటే అంత ఆరోగ్యం చాలా బాగుంటుంది. మళ్ళీ శని బాధలు కూడా చాలా వరకు తగ్గుతాయని అంటారు. చంద్రుడి చంద్రు చంద్రుడి కృప కూడా కలుగుతుంది అని అంటారు. ఎందుకంటే చంద్రుడి ఆ విధంగా ఉండడానికి కారణం శివుడే అని కథలు చెప్తున్నాయి కదా. అలా పూజ శ్రావణ మాసంలో మనం ఎంత భక్తిగా శివుణ్ణి ఆరాధించుకుంటే, వెంకటేశ్వర స్వామి పూజించే వాళ్ళు వెంకటేశ్వరుని ఆరాధించుకుంటారు. శివుణ్ణి శ్రావణ సోమవారం రోజు ప్రత్యేకంగా అభిషేకం చేసుకుంటే మళ్ళీ సంవత్సరానికి ఒకసారి కదా, కార్తీకంలాగా ఇప్పుడు కూడా చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. నేను బుక్కుని బట్టి నాకు తెలిసిన వాళ్ళు ఎలా చేస్తే అలా చేస్తున్నాను.
ఈ బుక్ ఇలా ఉంటుంది. కథ ఉంటుంది, వ్రత పూజా విధానం, లింగాష్టకం, ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రము, శివ పంచాక్షరి స్తోత్రము, కాలభైరవాష్టకము, శ్రీ రాజరాజేశ్వర అష్టకాలతో శివదేవుని కథ ఉంటుంది. అన్నీ శివుడికి సంబంధించినవి. సరే అండి, పూజ స్టార్ట్ చేద్దాం. ఈ పూజలో మూడు వైట్ ఫ్లవర్స్ కంపల్సరీ, మూడు త్రిదళాలు కంపల్సరీ పెట్టేశాను ఆల్రెడీ. లింగాష్టకము, చంద్రశేఖరాష్టకము, బిల్వాష్టకము, ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రము, శివ పంచాక్షరి స్తోత్రము, సాంబ సదాశివ స్తోత్రం. ఇవి అయిన తర్వాత దేవుని వ్రత పూజా విధానం ఉంది. ఇంకా నేను పూజ స్టార్ట్ చేసుకుంటాను. ఈ బుక్ తెచ్చుకుని చదువుకోవటం అంతే.
ఇంకా ఇక్కడ నేను పూజ స్టార్ట్ చేద్దామని చెప్పి దీపం ముట్టించేసి కలశము ఒకటి ఆచమనానికి, ఒకటి కలశము పెట్టుకుంటున్నాను. శివుడికి పారిజాతం పువ్వులు అంటే చాలా ఇష్టము. పారిజాతం పువ్వులు, మళ్ళీ శివదేవుని కథకి అరటిపళ్ళు ప్రసాదం పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా ఆచమన పాత్ర, కలశ పాత్ర పెట్టుకొని దాంట్లో పువ్వులు వేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు శ్రావణ సోమవారము మరియు ఆషాదశమి కలిసి వచ్చింది. అంటే కోరికలు తీరే రోజు అని అంటూ ఉంటారు. అయితే ఈరోజు గంధముతో శివుని అభిషేకం చేసుకుంటే చాలా మంచిది అంటారు. ఉంటే చేసుకుంటే చాలా మంచిది.
అలా శివుడికి సంబంధించిన
ఫస్ట్ ఆచమనం చేసుకొని తర్వాత సంకల్పం చెప్పుకొని ఇంకా అప్పుడు ధ్యాన శ్లోకం చదివేసి భూతోచ్చాటన చేసేసి ప్రాణాయామం చేసేసి సంకల్పం చెప్పేసుకొని ఇంకా ధ్యానం చేసేసి అష్టోత్తరం చదువుకోవటమే. ఇంకా ఈ పూజకి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం శివుడికి. కంపల్సరీ కొబ్బరికాయ కొట్టుకోవాలి. శివుడికి రుద్రజడ అని దొరుకుతుంది. దానికి సబ్జా గింజలు కాస్తాయి. ఆ సబ్జా గింజలు తెచ్చి పూజ చేసుకుంటే చాలా మంచిది. శివుడు బోలాశంకరుడు కాబట్టి నీటితో అభిషేకం చేసినా స్వీకరిస్తాడు. నాకు తెలిసినంతవరకు ఇదండి శివుడికి చేసుకునేది. అందులో అరటిపళ్ళు ఇష్టం, కంపల్సరీ పెట్టాలి. అరటిపళ్ళు, కొబ్బరికాయ కంపల్సరీ ఈ పూజలో.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. దీపత్వం బ్రహ్మరూపోసి దీపేన ప్రభురవయ జ్యోతిషాం దేహి పుత్రాంచ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఓం గం గణపతయే నమః. ఆచమనం. ఇది కలశం వాటర్, ఇది ఆచమనం వాటర్. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. ఓం మూడు సార్లు కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఓం త్రివిక్రమాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, వామనాయ నమః. గోవింద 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 గోవింద. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతేష భూమిభారకాః ఏతేష మౌరేజన బ్రహ్మకర్మ సమారభే. భూత పిశాచాలు వెళ్ళిపోండి ఇక్కడ నుండి.
పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామ విధ ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం
ఏంది?
ధన కనక వస్తువాహనాది ఐశ్వర్యాభి అభివృద్ధ్యర్థం గో సంరక్షణార్థం మమ శ్రీ శివదేవుని కథ పూజా ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం పూజాం కరిష్యే.
మరి
కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్యమాశ్రితాం మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మితా కుక్షౌ తు సాగర సర్వసప్త కుక్షౌ తు సాగర సర్వే సప్తదీపావసుందర ఋగ్వేదోద యజుర్వేద సామవేదో హ్యథర్వణః గైత్ర సరిత సర్వే కలశాంబు సమాశ్రితాః. సదాశివ ప్రార్థన. శాంతాం పద్మాసనస్థాం శశిధరమకుటం పంచవక్తం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరమశుభదా శుభ శుభయధాం దక్షభాగేన హస్తం నాగం పాశం చ ఘంటాం ప్రళయాహుతావహం పాశాంకుశం వామభాగే నానాలంకారయుక్తస్ఫటికా మణినిభాం పార్వతీశం నమామి. అనంతరం అష్టోత్తర. ఓం నమః శివాయ తండ్రి, ఓం నమః శివాయ. దయించు స్వామి. అష్టోత్తర శతనామ. ఓం శివాయ నమః, ఓం శంభవే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం పినాకినే నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శూలపాణే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కుమారయే నమః, ఓం గంగాధరాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం భీమాయ నమః, ఓం మృగపాణినే నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం కఠోరాయ నమః, ఓం వృషాంకాయ నమః, ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః, ఓం సర్వమయాయ నమః, ఓం అన్ అశ్వనిరాయ నమః, ఓం పరమాత్మనే నమః.
వస్తుంది నీకు ఎట్లా ఎగ్జామ్?
ఓం అవిషేన నమః. ఓం సోమాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం కపార్దినే నమః. ఓం శంకరాయ నమః. ఓం కట్వంగినే నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భవాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం కపాలినే నమః. అన్ ఓం అంధకాసురబంధనాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కృపానిధయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం జటాధరాయ నమః. ఓం కవచనే నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషభారుడాయ నమః. ఓం సోమప్రియాయ నమః. ఓం త్రయీమూర్తే నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సోమ సూర్యాగ్నిలోచనాయ నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం పంచభక్తాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం గిరిధ్వని నమః. ఓం కృతివాసే నమః. ఓం భగవతే నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం నందివాహనాయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం భూతపతయ నమః. ఓం అహిర్బుధ్నాయ నమః. ఓం అష్టమూర్తయ నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం అజాయ నమః. ఓం మృణాయ నమః. ఓం దేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం వృషదంతవిదే నమః. ఓం దక్షద్వరహరాయ నమః. ఓం భగనేత్రవిదే నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం తారకాయ నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం అనగాయ నమః. ఓం భార్గాయ నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం పురారాతయ నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం సూక్ష్మతనయ నమః. ఓం జగద్గురువే నమః. ఓం మహాసేనజనకాయ నమః.
ఉందా లైట్ ఉందా? లైట్ ఆన్ ఉందా?
ఓం రుద్రాయ నమః. ఓం స్తనవే నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం మహారూపాయ నమః. ఓం కండపరశవే నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం పశుపతే నమః. ఓం మహాదేవాయ నమః. హరయే నమః. అవ్యగ్రాయ నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం హరాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం అనంతాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. భవాయ భవనాశాయ మహాదేవాయ ధీమహి ఉగ్రాయ ఉగ్రనాశాయ శర్వాయ శశిమౌళినే శివాష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాత్మనే నమః. ఓం ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపనాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం స్వమానాయ స్వాహ అని చెప్పి పూలు అక్షంతలు నీళ్ళు చిలకరిస్తూ మధ్య మధ్య పానీయం సమర్పయామి.
I T I T
ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఇప్పుడు కథ చదువుకొని చివరిలో మానస పూజ చేసి హారతి ఇచ్చేస్తాను. ఓకే అండి, చాలు ఇంకా.
yeah.
ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, సదాశివాయ మంగళం. కర్పూరం కథాతరం సంసార
లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
విఘ్నేశ్వరం సర్వదేవతాస్తు మంగళం.
Thank you for watching.
శివదేవుని పూజ కంప్లీట్ అయింది.